రామ రామ రఘురామా అని హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా రామ రామ రఘురామా అని హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా సరదాగా నా పాట వినుమా విన్నాకా బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటిగా రామ రామ రఘురామ అని పాడుతున్నానుమా అంత భక్తి పర్వశమా ఓ కంఠమమ్ము గనుమా అమ్మల్ని ననిపించింది పల్లెసీమా నాన్నల్ని నడిపించింది ఊరంతా ప్రేమా అమ్మల్ని ననిపించింది పల్లెసీమా నాన్నే నడిపించింది ఊరంత ప్రేమ ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మం నీ సొంత ఇల్లే అంత అయిన వాళ్ళే ఈ స్నేహబంధం నా పూర్వ పూర్వపుణ్యం బ్రతుకంతా ఇది తీరే రుణమాయన రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠ గనుమా ఏ ఆటలాడిస్తావో ఓ కోతి ఏ బాట చూపిస్తావో కానున్న బ్రహ్మా ప్రసన్నాంజనీయం అదే నామీయం ప్రతి మంచి కార్యం జరిపించుదైవం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం నా వెంటే నువ్వు ఉంటే భయమా రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా సరదా నా గాలి పాట వినుమా కా బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణము ఒకటేగా పాడుతున్నానుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా